నాకు ధనం కావాలి, అంతులేనంత ధనం కావాలి. ఈ భూమి మీద ఉండే బంగారం అంతా నా సొంతం కావాలి. దోచేస్తా, ఏ ఇంటిని విడిచిపెట్టను.
ఆ నాగిని ప్రతి అమావాస్యకి ఊరిలో ఉన్న ఏదో ఒక ఇంటికి వెళ్ళేది. అందరూ పడుకున్న సమయం చూసుకొని చడి చప్పుడు లేకుండా ఆ ఇంట్లో ఉన్న బంగారం అంతా దోచుకొని తనతో పాటు ఇంట్లో ఉన్న కోళ్ళని కూడా తీసుకువెళ్ళేది. ఆ కోళ్లను గుహలోకి తీసుకువెళ్ళి అమాంతం ఆ కోడి మెడలు చీల్చి దాని రక్తం తాగేది. ఆ కోడిలో ఉన్న రక్తమంతా పీల్చుకునేది. ఆ మరుసటి రోజు,
ఏంటి లత ఇది? బంగారం అంతా ఎటుపోయింది? ఎన్నో రోజుల నుంచి కష్టపడి కూడబెట్టుకున్న బంగారం అంతా పోయింది.
బంగారమే కాదండి, మనం పెంచుకున్న కోళ్ళు కూడా కనబడట్లేదు.
కోళ్ళు కూడా కనబడట్లేదా? అయ్యో దేవుడా, నేనిప్పుడు ఏం చేయాలి? ఎన్నో రోజుల నుంచి పెంచుకున్న కోళ్ళు కూడా పోయాయి, బంగారం పోయింది. అసలు ఇదంతా ఎవరు చేసుంటారు?
మళ్ళీ అమావాస్య రానే వచ్చింది. ఎప్పటిలాగానే ఆ నాగిని ఊర్లోకి వస్తుంది. ఇంట్లో నుంచి బంగారం కోళ్ళు ఎత్తుకెళ్తుంది. ఇది గమనించిన ఊరి పెద్దలు పంచాయతీ పెడతారు.
పెద్దయ్యా, మా ఇంట్లో ఉన్న బంగారం అంతా ఎవరో దొంగలించారయ్యా. మా ఇంట్లో ఉన్న కోళ్ళు కూడా కనబడట్లేదయ్యా. ఎన్నో రోజుల నుంచి నా కూతురు పెళ్లి కోసం దాచుకున్న బంగారం అయ్యా అది. ఇప్పుడు నాకు దిక్కేదయ్యా.
అయ్యా, నేను ఇన్ని రోజులు నేను పెంచుకున్న కోళ్ళు కూడా కనపడట్లేదయ్యా. ఇలా అయితే నా కోళ్ళ వ్యాపారాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలయ్యా? ఇలాగే ఉంటే నా భార్య పిల్లలు ఎలా బతకాలయ్యా?
చూడు రంగయ్య, మీరేమీ దిగులు పడకండి. ఈ వచ్చే అమావాస్యకు దీన్ని మనం అందరం కలిసి పరిష్కరించుకుందాం.
ఈ మాటలన్నీ ఆ ఊరిలో ఉన్న చాలా తెలివిగల సిద్ధప్ప వింటాడు. అతను ఎంతో తెలివిగా ఆలోచించి ఓ మంచి ఉపాయం వేస్తాడు. అయ్యా పెద్దయ్యా, మనం ఈ అమావాస్యకు మేలుకొని ఇదంతా ఎవరు చేస్తున్నారో గమనించాలి. అప్పుడే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. దీనికి మనమంతా ఐకమత్యంగా ఉండాలి. ఆ అమావాస్య రానే వచ్చింది. సిద్ధప్ప ఆ నాగిని దొంగతనం చేస్తుండగా కిటికీలోంచి చూస్తాడు. ఆ నాగిని బీరువాలో నుంచి మెల్లగా ఆ బంగారమంతా దోచేస్తుంది. ఇదంతా చూసిన సిద్ధప్ప ఆ నాగిని వెంబడిస్తాడు. చడి చప్పుడు లేకుండా తన వెనకాలే అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తాడు. అంతలోనే ఆ సర్పనాగు ఓ గుహలోకి వెళ్తుంది. అది చూసిన సిద్ధప్ప ఆ గుహలోకి వెళ్తాడు. అప్పుడే ఆ నాగిని కోళ్ల మెడలు చీల్చి రక్తం తాగడం తన కల్లారా చూస్తాడు. అది చూసిన సిద్ధప్పకు వెన్నులో వణుకు పుడుతుంది. అతను వెంటనే ఊరులోకి వెళ్ళి జరిగిన విషయమంతా ఊరి పెద్దలకు చెబుతాడు. అయ్యా, అదొక నాగ సర్పం. అదే మన ఇంట్లో ఉన్న బంగారం అంతా దోచేస్తుందయ్యా. అది మన కోళ్ల మెడలు చీల్చి రక్తం తాగుతుండగా నా కల్లారా చూశానయ్యా. ఇలాగే ఊరుకుంటే మన బతుకులు ఏమైపోవాలయ్యా.
అవునా? అయితే ఈ సర్పనాగినే అంతా చేస్తుందంటావా? ఆ సర్పనాగిని అంతం చేసే శక్తి కేవలం మన సాధువుకి మాత్రమే ఉంది. మనం వెంటనే సాధువు దగ్గరికి వెళ్దాం పద. అయ్యా స్వామి, మా ఊరిని ఒక సర్పనాగిని పట్టి పీడిస్తుందయ్యా. అది ప్రతి అమావాస్యకు ఇంట్లో ఉన్న బంగారం కోళ్ళను ఎత్తుకెళ్తుందయ్యా.
అవునా? ఎన్ని రోజులుగా ఇలా జరుగుతుంది? అది ఒక సర్పనాగిని అని మీరు అంత స్పష్టంగా ఎలా చెబుతున్నారు?
అయ్యా, అది మా ఊర్లో తిరగడం, బంగారం దొంగలించడం, మా కోళ్ల తలలు విరిచి రక్తం తాగడం నా రెండు కళ్ళతో చూశాను స్వామి.
అవునా? సరే, నేను కూడా మీతో వస్తా, పదా వెళ్దాం, ఈ సమస్యను పరిష్కరిద్దాం.
అలా ముగ్గురు భైరవపురంకి బయలుదేరుతారు. అలా నడుచుకుంటూ అడవిలో నుంచి ఆ గుహలోకి వెళ్తారు. గుహలో నాగిని శివుణ్ణి జపిస్తుంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎవరు నువ్వు? ఎందుకిలా ఈ ఊరిని పట్టి పీడిస్తున్నావు? చెప్పు, నీ కథేంటి?
నా పేరు సర్పనాగిని. నేను శాపగ్రస్తురాలిని. ఒక సాధువుచే శపించబడ్డాను. నేను ప్రతి అమావాస్యకు నాకు తెలియకుండానే బంగారాన్ని దొంగిలిస్తాను, కోళ్ళని ఆహారంగా తింటాను. ఇలా అవడానికి గల కారణం ఒక రోజు ఏమైందంటే,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఆ నాగిని అక్కడికి వస్తుంది. ఆ నాగిని చెట్టు నుంచి జారి ఋషిపై పడుతుంది.
ఓం నమ శివాయ.
దాంతో ఆ ఋషి ధ్యానానికి భంగం కలుగుతుంది.
మూర్ఖురాల, ఎన్నో ఏళ్ల నా ధ్యానాన్ని భంగం కలిగించావు. నేను ఆ మహాశివుని ఘోర తపస్సుతో పూజిస్తున్నాను.
నన్ను క్షమించండి ఋషివర్య, నేను కావాలని చేయలేదు, అనుకోకుండా జరిగిపోయింది.
ఏది ఏమైనా నువ్వు చేసింది తప్పు. నేను నిన్ను శపిస్తున్నాను.
ఋషి శాపానికి ఆ నాగిని కాస్త సర్పనాగినిగా మారుతుంది.
అయ్యో స్వామి, నేను ఈ శాపంతో నాగలోకం వెళ్ళలేను.
నేను చేసిన ఈ తప్పుకి పరిష్కారం చూపించండి స్వామి.
నేను చేసిన ఈ తప్పుకి పరిష్కారం చూపించండి స్వామి.
ఎప్పుడైతే నువ్వు ఆ మహాశివుడు అనుగ్రహం పొందుతావో అప్పుడే నీకు విముక్తి లభిస్తుంది.
అలా నేను శాపగ్రస్తురాలినై నాకు తెలియకుండానే ఈ తప్పులన్నీ చేస్తున్నాను. దానికి నేనెంతో పశ్చాత్తాపం పడుతున్నాను. ప్రతిరోజు ఆ మహాశివుని ఆరాధిస్తున్నాను. అయినా ఇప్పటికీ ఆ మహాశివుని అనుగ్రహం నాకు కలగలేదు. దానికి నేనెంతో బాధపడుతున్నాను.
నేనెవరనుకుంటున్నావు?
ఆ మహర్షే మహాశివుడని అప్పుడే తెలుస్తుంది.
నువ్వు చేసిన తప్పుకి పశ్చాత్తాపం పడుతున్నావు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయచిత్తం లేదు. నీకు విముక్తి లభించింది. నువ్వు నాగలోకం వెళ్ళొచ్చు.
అయ్యా శివయ్య, కనుకరించావా తండ్రి? నీ అనుగ్రహం కోసం ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నానయ్యా.
శివుడు అనుగ్రహంతో తను మళ్ళీ తన రూపం పొందుతుంది. ఆ నాగిని నాగలోకం వెళ్ళిపోతుంది.